ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి ప్రభువును మనం మరి ఆరాధించవలసిన ఆరాధన దినముగా ఉంటుంది కాబట్టి దేవుని వాక్యంలో నుంచి మరి ఆరాధనకు సంబంధమైనటువంటి యొక్క కొన్ని అంశాలు మనం చదువుకుందాము, ధ్యానించుకుందాం. ప్రభు దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా అనేటువంటిది ఈ వాక్యం మనకు ఉపదేశించే కార్యం. కాబట్టి మరి ఆయన్ను ఆరాధించుట అంటే ఆయనకు మనము స్తుతి చెల్లించుట, స్తోత్రం చెల్లించుట, giving thanks giving and praising, అది ఇంగ్లీషులో. కాబట్టి thanks giving అంటే దేని కొరకైతే ఆయనకు మనకు ఏదైతే చేసినాడో దాని కొరకు ఆయనకు మనము thanks అని చెప్పు, వందనాలు. అట్లాగే ఆయన ఏమైతున్నాడో దాన్ని బట్టి ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. ఈ రెండు కలిపితే ఆరాధన అవుతుంది. కాబట్టి దీని కొరకైనా ఒక అంశం మనం చూసుకుందాం ఇక్కడ. రైట్, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం, అయినను దేవుడు కరుణాసంపన్నుడైయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారం ఉన్నప్పుడు సైతము మన ఎడలా చూపిన తన మహాకృపను, మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మహాకృప చేత. ఇక్కడ మరి అపోస్తలుడైన పౌలు రాసే విషయం ఏంటంటే, మన అపరాధముల చేతను పాపముల చేతను మనం చచ్చిన వారమై ఉండినప్పుడు అటువంటి సమయంలో కూడా మరి దేవుడు ఏం చెప్పిందంట, మహాప్రేమను కదా, గొప్ప ప్రేమ, మహాప్రేమను చూపించి క్రీస్తు కూడా బ్రతికించెను. ఇది మనము మన ఎడల దేవుడు చేసినటువంటి కార్యం. కాబట్టి మనము మరి చనిపోయిన వారం ఉన్నాము, ఈ లోకంలో మరణ పాత్రులుగా ఉన్నాము, అట్లాగే నిత్య నరకానికి పాత్రులుగా ఉన్నాము. కారణం ఏంటంటే మనము మరి యొక్క ఆత్మీయ జీవితంలో చనిపోయిన వారం ఉన్నాం. మనం జీవిస్తున్నామనే మాటే కానీ ఆత్మీయ జీవితంలో లేక అంతరంగంలో లేక మనస్సాక్షిలో లేక ఆత్మలో ఏదైనా చెప్పు, జ్ఞానం లేని వారముగా, వెలుగు లేని వారముగా, దృష్టి లేని వారముగా ఉన్నాం. దానే చనిపోయిన స్థితి అంటారు. అయితే యేసు ప్రభు ఏం చేశాడు? ఆయన తన యొక్క మహాప్రేమ చేత, కాబట్టి ఓన్లీ the thing is ఆయన ప్రేమ అనేటువంటిది. ఆయన మరి పరలోకం మన కొరకు దిగి వచ్చి మనుషుడుగా మారి అక్కడ ఏం చేశాడు? మరి చూసినట్లయితే దాసుడుగా మారి తర్వాత సిలువలో శ్రమ పొంది, అవమానం పొంది, కొట్టబడి, రక్తమంతా కార్చి మరణించి తిరిగి లేచిన వాడు ఉంటున్నాడు. ఆ రక్తం ద్వారా మనకేమైంది? పాపక్షం. దీన్ని ఏమంటారు? మహాప్రేమ అనేటువంటి. కాబట్టి ఆయన మహాప్రేమ కొరకై మనమందరం కూడా ఆయనకు కృతజ్ఞత చెల్లించవలసిన వారముగా ఉంటున్నాము అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం అక్కడ చూసినట్లయితే మరి యోహాను సువార్తలో ఏమంటాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతో అనేటప్పుడు దానికి లిమిట్ లేదు. అయితే కాగా తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని విశ్వాసం ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. కాబట్టి నిత్య జీవం ఎవరి ద్వారా వస్తుంది? ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వస్తుంది నిత్య జీవం.
ఈ నిత్య జీవాన్ని గురించి ప్రభు ఏమంటున్నాడంటే చూడండి, మరి అదే యోహాను సువార్త 13వ అధ్యాయంలో మొదటి వచనం ఇక్కడ ఏం చెప్తున్నాడు? తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చిన యేసు పస్కాకు ముందుగానే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించాడు. అంతము వరకు. కాబట్టి ఆయన ప్రేమ ఎటువంటిది? అన్చేంజబుల్ లవ్, అంతం వరకు ప్రేమించినాడు. ఏదో యేసు ప్రభు మనం ప్రేమించినాడంటే ఒకసారి ప్రేమించి మళ్ళీ వదిలిపెట్టేవాడు కాదు. మనల్ని ప్రేమించిన వాడు అంతం వరకు. కాబట్టి ఆయన మరి ఎవర్ లాస్టింగ్ లవ్, ఆ యొక్క గొప్ప ప్రేమ కొరకై మన స్తోత్రం చెల్లించాలా. మరి అంతం వరకు మనం విడువక ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రభువా మీది నిత్యమైన ప్రేమ, దాని కొరకై నీకు స్తోత్రం అని చెప్పవలసి అనుకుంటాం. అదే 15వ అధ్యాయంలో యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? తండ్రి నన్ను ఎలాగ ప్రేమించినో నేను అలాగే ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. కాబట్టి ఎటువంటి ప్రేమతో ప్రేమించాడు? తండ్రి ఏ విధముగా ప్రేమించి లోకానికి నన్ను పంపించినాడో అదే విధంగా మిమ్మల్ని నేను ప్రేమించిన. కాబట్టి తండ్రి ప్రేమ లేక ఫాదర్లీ లవ్ లేక గాడ్లీ లవ్ అని కూడా చెప్పచ్చు. అటువంటి యొక్క ప్రేమ ద్వారా ఆయన, అది పరలోకపు ప్రేమ. ఆ పరలోకపు ప్రేమని మరి మనం జ్ఞాపకం చేసుకుని ఆయనకు వందనాలు చెప్పవలసి అనుకుంటున్నాం. అదే 13వ వచనంలో కూడా ఏమంటాడు? 13వ వచనంలో తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. అయితే మరి తన స్నేహితుల కొరకే ప్రాణం పెట్టేవాడు లేడు, కానీ అయితే మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఎప్పుడు? మనం పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడు. మనం దుర్మార్గులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయినాడు. మనం దూరస్తులమై ఉండగా ఆయన మనం ప్రేమించాడు. కాబట్టి మనం ఏ విధంగానూ ఆయనకు మరి అర్హులము కానప్పుడు ఆయన మనం ప్రేమించాడు. అది గొప్ప ప్రేమ. దాన్ని అగాపే ప్రేమ అంటారు, విడువని ప్రేమ. కాబట్టి ఈ ప్రేమ ద్వారా, ఈ ప్రేమను బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. అందుకొరకే ఏమంటాడంటే గలతీలకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే గలతీలకు 2:20లో ఏం చెప్తున్నాడు ఇక్కడ? గలతీలకు 2:20లో చెప్పబడే కార్యం ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. ఎందుకంటే నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమార యందలి విశ్వాసము ద్వారా. కాబట్టి అప్పగించుకున్నటువంటి ఒక ప్రేమ అది. మనల్ని ప్రేమించినాడు అని మాట నోటి మాట కాదు, కానీ ఆయన మన కొరకే అప్పగించబడినాడు. మనకు రక్షణాధారముగా అప్పగించబడినాడు, కృపాధార బలిగా అప్పగించబడినాడు. మరి చూసినట్లయితే ఆయన మన కొరకే అప్పగించబడినాడు. కాబట్టి ఆ యొక్క అప్పగించబడిన ప్రేమ మన కొరకు తను తాను అప్పగించుకున్నాడు. అందుకొరకే ఈ ప్రేమ అనేటువంటి ఎంత బలమైంది అంటే, ఈ ప్రేమ రోమీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఈ ప్రేమల గురించి చెప్పవలసిన పౌలు ఏం రాస్తున్నాడంటే, ఇది ఒక బలమైనటువంటి ప్రేమ అంటాడు. అందుకొరకే 8:30 5. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? ఏ కార్యము కూడా మనల్ని ఎడబాయని ప్రేమ. ఏం చెప్పచ్చు దీనికి? ఎడబాయని ప్రేమతో ఆయన మనం ప్రేమించిన వాడు అంటున్నాడు అనమాట. కాబట్టి ఈ కార్యములు దేని గురించి కూడా ఆయనను మనలను ప్రేమించిన వారి ద్వారా మనం అన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము. కాబట్టి ఆయన మనలను ప్రేమించిన ప్రేమలో నుంచి మనల్ని ఎవరు కూడా, కాబట్టి ఎడబాయని ఆయన ప్రేమ కొరకు ఆయనకు మనం స్తుతి చెల్లించవలసి అనుకుంటున్నాం. అంత మాత్రం కాకుండా మరి ఈ ప్రేమ మనల్ని ఏం చేస్తుంది? బలవంత పెట్టుతున్నదంట. It's a compelling, constraining love. సరే, మరి 2 కొరింథీయులకు 5:13 మనం చూసినట్లయితే ఏముంటుంది? అది 14, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది, ఏలైనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన కనుక అందరూ మృతి పొందిరి. జీవించు వారికి మీద తమ కొరకు కాకుండా తమ కొరకు మృతి పొంది తిరిగి లేచి, తమ కొరకై మృతి పొంది తిరిగి లేచిన యేసు ప్రభు కొరకు మనం జీవించాలి. కాబట్టి క్రీస్తు ప్రేమ మనల్ని బలవంత పెడుతుంది. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించిన వాడు ఉంటున్నాడు. అందుకొరకే ఏమంటాడు మరి చూసినట్లయితే మొదటి యోహాను పత్రికలో మనం గమనించినట్లయితే చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను కనుక దీని వలన ప్రేమ ఎట్టిదో తెలుసుకొనుచున్నాము. కాబట్టి ఆయన మన కొరకే తన ప్రాణాన్ని పెట్టినాడు కాబట్టి ఈ ప్రేమ అనేటువంటి తెలిసింది. కాబట్టి ప్రాణము పెట్టిన ప్రేమ. ప్రేమైన సోదర సోదరి, వీటన్నిటి కొరకే మనం ఏం చేయాలను? స్తుతించవలసిన అనుకుంటున్నాము కదా. ఆయన మనల్ని స్తుతించాలా, ఆరాధించవలసిన అనుకుంటున్నాం. ప్రభువా, నీ గొప్ప ప్రేమ కొరకై నన్ను ప్రేమించినావు, ప్రాణం పెట్టినావు, పాపం క్షమించినావు. మరి చూసినట్లయితే చీకట్లో ఉంటే అంధకారం నుంచి విడిపించినావు, నీకు శత్రువుగా ఉండేటప్పుడు నన్ను కూడా ప్రేమించినావు. మరి నిన్ను బాధపరిచినప్పుడు, దుఃఖపరిచినప్పుడు నన్ను కూడా ప్రేమించినావు. కాబట్టి ఇటువంటి యొక్క ప్రేమకు నేను ఏమాత్రము అర్హుడను కాదు. అయితే కేవలం నీ యొక్క మహాప్రేమ చేతను ప్రేమ, అటువంటి ప్రేమ కొరకై నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ప్రేమను గురించి మనం చూసినట్లయితే మరి పరమగీతాలు చెప్తాడు, మరి మరణమంత బలమైన ప్రేమ అంటున్నాడు అనమాట. కాబట్టి అంత గొప్ప ప్రేమను దేవుడు మన పక్షంగా చూపించినాడు కాబట్టి మనం ఆయన స్తుతించాలి. ప్రభువా, నీ యొక్క ప్రేమను బట్టి నన్ను రక్షించి నీ బిడ్డగా చేసుకుని నీ యొక్క సొత్తుగా, స్వకీయ సంపాద్యముగా, నీకు వారసునిగా చేసుకుని ఆ నిత్య జీవము కొరకే నన్ను సిద్ధపరుస్తున్నవే, దాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా అని మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఆ గొప్ప ప్రేమ మనకు ఆయన కనపరిచినాడు కాబట్టి మనం ఆయనను కృతజ్ఞత చెల్లించి ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం.